కొద్ది దగ్గర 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 ఉండండి అలా పడుకోండి ఇది ఉన్నాం মানদার না স্যার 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 శిరస్వాతి నమస్కారం తెలియజేస్తూ ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా నా ప్రస్థానం మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో స్టార్ట్ అయింది పేదరికం నుంచి కష్టాలు కన్నీళ్లు అనుభవించి నేను ఇవాళ ఒక స్థాయికి ఒక అమెరికా వరకు వెళ్ళగలిగాను అని అంటే మనందరి కృషి నేను ఇక్కడ కూడా పాత్రికేయుడిగా పనిచేశానికి ఒక రూడంలో మీ అందరికీ తెలుసు ఇవాళ మిమిక్రీ రమేష్ నేను అమెరికా వెళితే నాకు చాలామంది పనిచేస్తుంటారు వాళ్ళు నా క నా కళ్ళలో వచ్చే కంటి నీటిని కనుక్కొని మాత్రం సాయం చేస్తున్నారు అలాంటిది ఇవాళ ఆర్టిస్టులలో మామూలుగా నరేష్ నరేష్ ఎప్పుడు వచ్చినా మనతోనే ఒక మేము మన మీటింగ్ కమ్మసంగం మీటింగ్ వచ్చినా ఇంకా మీటికి వచ్చినా రమేష్ చంద్ర రమేష్ చంద్ర అంటే ఆ మాతృదేవ పాటని అలాగే పాట చేస్తుండేవాడు అన్న ఇట్లా సాయం అంటే నేను చెప్పేవాడిని నరేష్ ఏంది నువ్వు తీసుకెళ్తావా మీ ఆవిడకి ఇస్తావా నువ్వు ఇది చేస్తావా అంటే లేదన్నా నేను నేను ఇస్తాను ఫోన్ చేపిస్తాను అన్న అనేవాడు అంటే కష్టపడి నా అట్లాంటి తర్వాత నరేష్ ఎన్టీఆర్ అభిమాని ఆ ఎన్టీఆర్ అభిమాని చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది అలాగే రేలా నాగరాజు నాగరాజు కూడా రేలాలో మంచి టీవీలో ఫేమస్ అయ్యాడు ఇవాళ చూస్తే అలా అయ్యాడు ఎందుకంటే యాక్సిడెంట్ అయ్యి పప్పు అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యి అట్లా అయిపోయాడు చాలా బాధపడుతున్నాడు అన్న నాకు గ్రోసరీస్ లేవు అలాగే నాకు కనీసం మందులకు కూడా డబ్బులు అన్నప్పుడు నేను సతీష్ దర్బా గారిని కాంటాక్ట్ అయినప్పుడు ఆయన ఏం చేశాడు రమేష్ గారు మీరు వాళ్ళిద్దరిని కొంచెం టేక్ కేర్ చేయండి అని చెప్పేసి ఆయన నాకు చెప్పడం జరిగింది నేను ఇక్కడికి వచ్చాను ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వరద బాధితులు కూడా ఉన్నారు నేను ఇక్కడ నుంచి ఎదిగాను కాబట్టి నేను ఇక్కడ నుంచి ఈ గాలి ఈ నీరు ఈ నేల మీద తిరిగాను ఈ గాలి నీరు పీల్చాను కాబట్టి వాళ్ళకి ఏదైనా సాయం చేయాలని చెప్పేసి వరద బాధితులకు కూడా కొన్ని కిట్స్ ఇవ్వడం జరుగుతుంది సతీమణి శ్రీమతి శైలజ కూడా ఆ ఎవరికన్నా మనం సాయం చేయాలి అన్నప్పుడు తాను కూడా స్పందిస్తుంటుంది మనం ఎందుకంటే ఏదో సాయం చేసి మనం ప్రెస్ క్లబ్ లో నాకు అమ్మం కాబట్టి ప్రెస్ మీట్ చెప్తున్నా రమేష్ అన్న ఎందుకంటే ఈ సాయం చేసి మనం ఇదే ఒక విజయాల్సి పర్లేదు ఎవరైనా మనం ఇలా దీని ప్రచారం పోతే చెప్తే నేను ఇంకొంతమందికి సాయం చేసే అవకాశం ఉంటుంది అని మీ అందరికి మనవి చేస్తూ ఒకసారి మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ ఇవాళ లక్ష్మణ లేకపోతే ఈ కార్యక్రమం జరిగేది కదా నేనంతా ఒక ఒక ఇదిలో ఉన్నప్పుడు రేపు ఇవాళ కాకపోతే రేపు చెప్పుకోవడం కానీ జాంబియా వెళ్ళాలి అయినా కూడా మొన్న రావాలి కదా మనం అవును మళ్ళీ వర్షం వస్తుంది మున్నేరు పోతుందంటే ఖమ్మం మీద పగబట్టిందాము నేను అనుకున్నా కానీ వారు వచ్చిన తర్వాత హ్యాపీగా మీ అందరినీ చూస్తుంటే ఒకసారి ఆనందంగా ఉంది సీనియర్ పాత్రికేయులు ఫ్రెండ్ సరే ఇంకా మిగతా నాకు తెలియకపోయినా ఆ బ్రదర్ మా మా సీనియర్స్ అందరికి కూడా శిరస్సు నుంచి నమస్కారం తెలియజేస్తూ మనం ఇప్పుడు నాగరాజుకి అంటే ధరావత్ నరేష్కి మీరన్న ఇప్పుడు ఉమేష్ ఉమేష్కి ముగ్గురికి మూడు పాతిక కేజీల బియ్యం ఒకటి అలాగే వీళ్ళిద్దరికి చెరొక పాతిక వేల రూపాయలు పెడుగొనడం జరుగుతుంది ఎవరి వచ్చిందా